శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు శనివారం సెప్టెంబర్ 21వ తేదీన రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి అంశాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే మేషరాశి రాశి చక్రంలో ఈ రాశి మొదటి రాశి. ఈ మేషరాశి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక ఈ రాశి జాతకులకు ఆర్థిక పరమైనటువంటి పనులు అనేవి సజావుగానే సాగుతాయి. మీకు ఉండేటటువంటి ఆటంకాలు ఇప్పుడు తొలగిపోతాయి. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగపరమైనటువంటి పనులు జరుగుతాయి. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ల ప్రస్తావన కూడా వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగం అలాగే ప్రైవేట్ ఉద్యోగం వాళ్లకు అనుకూలంగా ఉండబోతూ ఉంది. కాంట్రాక్టు పరంగా ఎవరైతే ఉద్యోగం చేస్తూ ఉన్నారో వారికి ఉద్యోగం పర్మనెంట్ అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక అలాగే వ్యాపారస్తులకు రేపటి రోజున వ్యాపారంలో అనుకూలంగా ఉండబోతూ ఉంది. వ్యాపారపరమైనటువంటి సమస్యలను వీరు అధిగమిస్తారు. వాటికి చక్కటి పరిష్కారాన్ని వెతుక్కుంటారు. విద్యార్థులకు కూడా రేపటి రోజున అనుకూలంగా కనిపిస్తూ ఉంది. విద్యాపరంగా ఉండేటటువంటి ఒడిదుడుకులు ఇప్పుడు తొలగిపోతాయి. విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో మీకు చదువులు అనేవి అక్కడ సాగేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున విలువైన వస్తువులను కొనుగోలు చేయాలి అని ప్రయత్నిస్తారు. ఇక అలాగే గౌరవప్రదమైనటువంటి స్థితిగతులు మీరు రేపటి రోజున పొందేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. ఇక అదేవిధంగా ట్రేడింగ్ రంగంలో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉన్నారో వారికి చక్కటి లాభం వస్తుంది. ఇక స్పెక్యులేషన్లు కూడా బిట్ కాయిన్స్, ట్రేడింగ్, షేర్స్ వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక పూలు, పళ్ళు, కూరగాయలు వ్యవసాయం చేసేటటువంటి వాళ్లకు, రైతులకు పంట లాభం కనిపిస్తూ ఉంది. వీరందరికీ కూడా అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఆర్థికంగా వీరు ఎదుగుదల చూస్తారు. కొత్త అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఇక వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్లకు మీ యొక్క వివాహ ప్రయత్నం అనుకూలిస్తుంది. చక్కటి సంబంధం వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున స్త్రీలకు తమ యొక్క ఆలోచనలు రేపటి రోజున ఫలిస్తాయి. అనుకూలంగా కనిపిస్తూ ఉంది. స్త్రీలకు రేపటి రోజున వారి యొక్క ఇంట్లో గౌరవం అనేది రెట్టింపవబోతూ ఉంది. అదేవిధంగా రేపటి రోజున పనిలో అలసట అనేది తొలగిపోతుంది. వీరు ఆరోగ్య సమస్యలను అధిగమిస్తారు. అదేవిధంగా ధనయోగం అనేది రేపటి రోజున కనిపిస్తూ ఉంది. స్త్రీలకు అనుకూలంగా ఉండబోతుంది. భర్త నుంచి సౌఖ్యం, అలాగే పిల్లల పట్ల కూడా అనుభూతి అనేది రేపటి రోజున పెరగబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు ఏది ఏమైనా రేపటి రోజున అనుకూల శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.